షిరిడీలోని సమాధి మందిరం వెనకాల ఉన్న లెండీబాగ్ అంతా కూడా శాంతాక్రూజ్కు చెందిన మోరేశ్వర్ విశ్వనాథ్ ప్రధాన్కి చెందిన స్థలం. ఒకరోజు బాబా మోరేశ్వర్ ప్రధాన్ మరియు నానాసాహెబ్ చాందోర్కర్ ఇద్దరు కుమారులు వాసుదేవ్ మరియు మహాదేవ్ వీరందరినీ బాబావారు లెండి తోటకు తీసుకెళ్లారు. అక్కడ బాబా చిన్న గుంతలు తవ్వి ప్రధాన్కి ఆ గుంతలలో వేయడానికి కొంత మొక్కజొన్న ఇచ్చి వీటికి నీళ్లు పోయమని చెప్పారు. బాబాకు ఈ స్థలం ఉపయోగపడుతుంది అని తలచి ప్రధాన్ ఈ మొత్తం లెండీబాగును కొనుగోలు చేసి బాబాకు సమర్పించాడు. అప్పటి నుండి భక్తులు బాబాను ఊరేగింపుగా లెండిబాగుకు తీసుకెళ్లడం, తిరిగి తీసుకురావడం ప్రారంభించారు. అతి త్వరలో లెండిబాగు ప్రవేశ ద్వారం వద్ద మోరేశ్వర్ ప్రధాన్చే లెండిబాగ్ అని ఒక బోర్డును అమర్చారు. లెండిబాగులోని జలపాత స్మారక చిహ్నం సమీపంలోని గేట్ నెంబర్ నాలుగు వద్ద ఈ బోర్డును మనం చూడవచ్చు.